రైతు సోదరులందరికీ నమస్కారం సార్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వెరైటీ వచ్చేసరికి Prajwal Seeds వారి మనీ వెరైటీ అండి. లావుల్లో ఒక మంచి వెరైటీ సార్ ఇది. ఒక నెల క్రితం మీకు ఆల్రెడీ చూపించడం జరిగింది. ఈ రైతు వచ్చేసరికి సెప్టెంబర్ నెలలో నాటుకోవడం జరిగింది సార్. ఇవి సెప్టెంబర్ నెల అంటే ఇప్పుడు దాదాపుగా జనవరి, అక్టోబరు, నవంబరు, డిసెంబరు 3 నెలలు, తర్వాత ఇది 4వ నెల సార్. అయినప్పటికి కూడా కాపు చూడండి సార్ ఎలా ఉందో. లేత అయినప్పటికీ నల్లికి తర్వాత బొబ్బరికి తట్టుకొని ఎక్కడైనా చూద్దామన్న బొబ్బరి చెట్టు కూడా కనబడతలేదు సార్. ఎక్కడైనా కాపు చిక్కదనంతో మంచి వెరైటీ సార్. హైబ్రిడ్లో లావుల్లో మంచి వెరైటీ. రైతు సోదరులారా గమనించండి. నెనసిక్కి వేసినప్పటికీ కాపు సెట్ అయిందంటే నల్లి తట్టుకొని ఖచ్చితంగా రైతు సేఫ్ సైడ్లో ఉన్నట్టే సార్. ఇలాంటి వెరైటీలు సెలెక్ట్ చేసుకోండి. Prajwal Seeds వారి మనీ రకం చూడండి ఒకసారి, ఏ చెట్టు పట్టినా చూడండి, కాయల కలర్ చూడండి సార్, అసలు ఎర్ర బంగారం ఉన్నట్టే ఉంది. ఇదిగో చూడండి సార్, సైజు మంచి కలర్ ఉన్నాయండి, మంచి కలర్ ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయండి, మంచి క్వాలిటీ ఉంది. పచ్చిమిర్చి కూడా చూడండి ఏం కలర్ ఉందో చూడండి సార్, చివరి దాకా కూడా సైజు ఉంది సార్. కోతకు అనుకూలమైనటువంటి వెరైటీ. తర్వాత చీడపీడలు తట్టుకొని చిక్కదనం కాపుతో మంచి దిగుబడి ఇచ్చేటటువంటి వెరైటీలు మన Prajwal Seeds వారి హైబ్రిడ్ వెరైటీలు అండి. చూడండి ఏ చెట్టు పెట్టినా బాబా చూడండి, గుత్తులు గుత్తులే ఉన్నాయండి కాయలు. లావుల్లో దీని మించి నాకైతే కనిపించలేదండి ఈ సంవత్సరం 2026కి. ఇలాంటి వెరైటీ తీసుకొచ్చినందుకు ముందుగా కంపెనీ వారికి, ఆ యొక్క ఉత్పాదకులకి మా యొక్క నమస్కారాలండి. చూడండి ఎలా ఉన్నాయో ఈ వెరైటీలు. ఫస్ట్ రైతుకి డెమో ఇవ్వడం జరిగింది సార్. అయితే ఏమన్నాడంటే ఫస్ట్లో పక్క వెరైటీ చూసి ఈ వెరైటీ ఇలాంటి వెరైటీ ఎందుకు ఇచ్చారో బాబు అని చెప్పేసి నాతో 2-3 మాటలు అనటం జరిగింది సార్. సరే నేనేమన్నానంటే ఒక నెల వెయిట్ చేయండి సార్, ఆ తర్వాత మాట్లాడండి అని చెప్పేసి చెప్పాను సార్. ఇప్పుడు రైతు పూర్తిగా అయితే ఇటాను సార్, రైతు ఎందుకు వేయలేదు చేను మొత్తం అని చెప్పేసి అన్నాడు సార్. అలాంటి వెరైటీ సార్. ప్రతికూల పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు దిగుబడులు సాధించాలంటే ఇంకా ఇలాంటి వెరైటీలు వేసుకోవాలండి. లావు వెరైటీలు, మంచి వెరైటీలు అండి ఇవి. Prajwal Seeds వారి మనీ, PS మనీ. PS మనీ మీ యొక్క పొలాల్లో ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా మనీ ఉన్నట్టే సార్. అలాంటి మంచి వెరైటీ సార్ Prajwal Seeds వారి మనీ. ఏ చెట్టు అని చూడండి పొలంలో కొత్త కాయలే కనబడుతున్నాయి. బాగా లేత అయినప్పటికి కూడా చెట్టు నిండా కాయలే, చీడపీడలు తట్టుకొని మంచి వెరైటీ అండి. చూడండి బాబా, ఇంతకన్నా వెరైటీ ఇంకెక్కడ దొరుకుతుంది చెప్పండి. 2026కి మంచి వెరైటీ అండి Prajwal Seeds వారి మనీ రకం, PS Mani, PS Mani, Prajwal seeds వారి మనీ.